హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ పథకానికి సంబంధించి మరొక కొత్త రూల్ అయితే వచ్చేసిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉచిత గ్యాస్ సిలిండర్ పథకం ద్వారా లబ్ధి పొందుతున్న లబ్ధిదారులకి ఇది నిజంగా భారీ శుభవార్త అని చెప్పవచ్చు. ఎవరైతే గ్యాస్ ఉచితంగా తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ఉపయోగపడేటటువంటి వీడియో అనమాట ఇది. మరి ఎవరైతే ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకంలో భాగంగా ఇప్పటికే మరి ఒకటవ గ్యాస్ సిలిండర్ తీసుకుని రెండవ గ్యాస్ సిలిండర్ కోసం అప్లై చేసుకుంటూ ఉన్నారో వారందరికీ సంబంధించి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఒక కొత్త రూల్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. ఈ విధంగా మీరు సిలిండర్ బుక్ చేసుకుంటే కనుక మరి మీకు డబ్బులు అనేవి వెంటనే అకౌంట్లోకి పడడం అయితే జరుగుతుంది. మనం ఎలా బుక్ చేసుకుంటే మనకి డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయి, ఏ విధంగా బుక్ చేసుకుంటే మనకి 24 గంటల్లోనే ఈ డబ్బులు అనేవి మన అకౌంట్లోకి జమ అవుతాయి, మరి ఎప్పుడు బుక్ చేసుకోవాలి సిలిండర్ని, మనం ఏ విధంగా బుక్ చేసుకోవాలని చెప్పి ఒకసారి చూసుకుందామండి. చాలామంది మహిళలకు మొదటి గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వారికి చాలామందికి ఆ సిలిండర్ డబ్బులు కూడా పడలేదు అని చెప్పి చాలామంది మెసేజెస్ అయితే చేస్తూ ఉన్నారండి. మరి ఎందుచేత మరి మనకి మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు పడలేదు, మరి మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు పడలేని వారు రెండవ గ్యాస్ సిలిండర్కి బుక్ చేసుకోవచ్చా, మరి రెండవ గ్యాస్ సిలిండర్కి బుక్ చేసుకుంటే మొదటి సిలిండర్ డబ్బులు రెండో సిలిండర్ డబ్బులు రెండూ కలిపి మరి మనకి అకౌంట్లోకి జమ చేస్తారా అన్న విషయాన్ని మనం ఒకసారి ఈ రోజు వీడియోలో డీటెయిల్గా తెలుసుకుందామండి. చాలామందికి అప్పట్లో మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే రాలేదండి. ఈ డబ్బులు రావాలంటే డైరెక్ట్గా అకౌంట్లోకే రావాలి. కాబట్టి ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు కూడా ఏం చేయాలో ఎలా చేయాలి అన్న విషయాన్ని ఈరోజు వీడియోలో నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. ఇలా అయితేనే మీకు వీడియో అనేది క్లియర్ అండ్ క్లారిటీగా అర్థమవుతుంది. దీంతోపాటు వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరి లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరికీ కూడా దీపం 2 ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేస్తామని చెప్పి ప్రకటించడం అయితే జరిగింది. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే మనకి మొదటి గ్యాస్ సిలిండర్ని గత ఏడాది అక్టోబర్ నెలలో దీపావళి పండుగ సందర్భంగా మొదటి సిలిండర్ అనేది పంపిణీ చేశారు. మొదటి సిలిండర్లో చాలామందికి అనేక రకాలుగా ఇబ్బందులు రావడం జరిగిందండి. చాలామంది బుక్ చేసుకున్న తర్వాత వారికి చాలా రకాలుగా ఇబ్బందులు రావడం జరిగింది. అంటే చాలామందికి సబ్సిడీ డబ్బులు అనేవి పడలేదన్నమాట. ఇక మొదటి సిలిండర్ ఎందుకంటే స్టార్టింగ్లో చాలామందికి తెలియలేదు, ఎందుకని ఎలా బుక్ చేసుకోవాలి, మరి ఏ విధంగా బుక్ చేసుకుంటే మనకు డబ్బులు పడతాయి అనే విషయం చాలామందికి తెలియక అప్పట్లో మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు అయితే పొందలేకపోయారండి.
అయితే ఇప్పుడు మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రెండవ గ్యాస్ సిలిండర్ కోసం మరి అవకాశం అయితే కల్పించింది. మరి మనకి 3 నెలల సమయం అయితే ఇచ్చిందండి. జూలై 30లోగా మరి మీరు 30వ తారీఖు లోపు ఎప్పుడు బుక్ చేసుకున్నా కానీ ఇది ఫ్రీ గ్యాస్ సిలిండర్ కిందకి వచ్చి మరి మనకి గ్యాస్ సిలిండర్ అనేది ఫ్రీగా రావడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి మరి మొదటి సిలిండర్ అప్పుడు జరిగిన తప్పే మనకి రెండవసారి కూడా జరగకుండా ఉండాలంటే కనుక మరి మహిళలు ఏం చేయాలి, మరి ఎలా బుక్ చేసుకోవాలనేది ఒకసారి చూసుకుందామండి. మరి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మహిళలను ఉద్దేశించి ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ పథకాన్ని ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఏపీ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే కనుక మరి మీ అందరికీ కూడా తప్పకుండా ఈ యొక్క ఫ్రీ గ్యాస్ కనెక్షన్ ద్వారా 3 గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. ఎవరైతే ఫ్రీ గ్యాస్ సిలిండర్కి అప్లై చేసుకుంటారో వారందరికీ కూడా మరి మనకి 24 గంటల్లో డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందన్నమాట. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి పైగా లబ్ధిదారులకు రెండో విడత దీపం 2 పథకాన్ని అమలు చేస్తున్నట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం అయితే జరిగిందండి. 760 కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారుల యొక్క ఖాతాల్లోకి జమ చేశామని చెప్పి ఆయన అయితే చెప్పడం అయితే జరిగిందనమాట. రాష్ట్ర వ్యాప్తంగా కోటి మందికి పైగా లబ్ధిదారులను చేరుకునే విధంగా రెండో విడత దీపం 2 పథకాన్ని ఏడాదికి 3 ఉచిత గ్యాస్ సిలిండర్లు నేటి నుంచి అమలు చేస్తున్నట్లు ఆహార పౌర సరఫరాల వినియోగదారుల వ్యవహారాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ప్రకటించడం జరిగిందండి. కూటమి ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన సూపర్ 6 హామీల్లో ఇది కీలకమైన పథకం. అర్హులందరూ కూడా యొక్క పథకాన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మంత్రి స్పష్టం చేయడం అయితే జరిగిందండి. రాష్ట్ర సచివాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో మంత్రి మాట్లాడుతూ దీపం 2 పథకం ద్వారా ఆ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన తొలి హామీగా నిలిచిందని చెప్పి అన్నారనమాట. ఈ పథకాన్ని గత ఏడాది అక్టోబర్ 31న దీపావళి సందర్భంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చాపురంలో ప్రారంభించారని గుర్తు చేశారు. మొదటి విడతలోనే 99.3 లక్షల మంది లబ్ధిదారులకు యొక్క పథకం ప్రయోజనాన్ని పొందారని చెప్పి దాదాపు 760 కోట్ల రూపాయలు నేరుగా లబ్ధిదారుల యొక్క ఖాతాల్లోకి జమ చేశామని చెప్పి మంత్రి వివరించడం అయితే జరిగిందండి. గత 3 నెలల కాలంలో అదనంగా 2 లక్షల కొత్త గ్యాస్ కనెక్షన్లు కూడా నమోదయ్యాయి. దీంతో రెండో విడతలో లబ్ధిదారుల సంఖ్య కోటి మందికి పైగా చేరనుంది. ప్రజలు ఈ పథకాన్ని మరింత మెరుగుగా ఉపయోగించుకునేందుకు ప్రభుత్వం పూర్తి స్థాయిలో సహకరించినట్లు ప్రభుత్వ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. ఈ పథకానికి సంబంధించిన ఈకేవైసీ లేదా అర్హత విషయంలో ఎలాంటి సమస్యలు ఎదురైనా కానీ వాట్సాప్ ఆన్లైన్ ద్వారా సమస్యలను పరిష్కరించే వెసులుబాటును కూడా తీసుకొస్తున్నాము అని చెప్పి మంత్రి అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈకేవైసీ నమోదు కార్యక్రమాన్ని క్రమశిక్షణతో నిర్వహిస్తున్నామని, రాష్ట్రంలోని 4.24 కోట్ల మంది లబ్ధిదారులు ఇప్పటి వరకు 93% మంది 3.85 కోట్ల మంది వారి ఈకేవైసీ నమోదు పూర్తి చేసుకుంటున్నట్టు మంత్రి వెల్లడించడం అయితే జరిగింది.
కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన అవకాశం మేరకు మిగిలిన 3% లబ్ధిదారులు కూడా ఈకేవైసీ నమోదు కూడా ఈ నెలాఖరులోపు పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటున్నట్లు మంత్రి తెలిపారు. లబ్ధిదారులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు గ్రామ, వార్డు సచివాలయంలో మొబైల్ యాప్ ఈపోవెస్ మిషన్ ద్వారా ఈకేవైసీ నమోదు చేసుకునే అవకాశం కూడా కల్పించబోతున్నామని చెప్పాడండి. రాష్ట్రంలోని ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాల్లో విద్యార్థులకు మరింత మెరుగైన మధ్యాహ్న భోజనాన్ని అందించేందుకు ఈ ఏడాది జూన్ నుంచి నాణ్యమైన సన్నబియ్యం పథకాన్ని కూడా మరి పంపిణీ చేస్తున్నట్లు మంత్రి అయితే చెప్పడం అయితే జరిగిందన్నమాట. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రెండో సిలిండర్ బుక్ చేసుకోవాలి అనుకుంటున్నారో వారందరూ కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకోవాలండి. ఎవరి పేరు మీద అయితే గ్యాస్ కార్డు అనేది ఉంటుందో వారు తప్పనిసరిగా ఈకేవైసీ చేసుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ చేసుకుంటారో వారు మీరు గ్యాస్ బుక్ చేసుకున్న 24 గంటల్లోనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి డబ్బులు అనేవి జమ కావడం జరుగుతుంది. మరి గతంలో మొదటి సిలిండర్ డబ్బులు చాలామందికి పడలేదు. ఎందుకు పడలేదు అంటే కనుక ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారికి ఈ యొక్క గ్యాస్ పథకం ద్వారా డబ్బులు అనేవి అకౌంట్లో పడలేదండి. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మరి మహిళలు ఉన్నారో, ఈ యొక్క ఫ్రీ గ్యాస్ సిలిండర్ కోసం అప్లై చేసుకోవాలనుకున్న మహిళలు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఈ యొక్క పథకానికి సంబంధించి మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయాలి. దీంతోపాటుగా మరి మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డు అలాగే ఫోన్ నెంబర్ను కూడా లింకప్ చేయాలండి. ఈ దీపం 2 పథకానికి సంబంధించిన డబ్బులు డైరెక్ట్గా అకౌంట్లో పడతాయి కాబట్టి మీరు యాక్టివ్లో ఉన్న అకౌంట్ నెంబర్ అనేది మీరు మెయింటైన్ చేయాలన్నమాట. ఎవరైతే యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబర్ అయితే రెడీగా పెట్టుకుంటారో వారికి డబ్బులు అనేవి వెంటనే అకౌంట్లో అయితే పడుతుంది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అమలు చేస్తున్న ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అపూర్వమైన స్పందన అయితే కూడా రావడం జరుగుతుందండి. ఈ పథకం ప్రారంభించిన తర్వాత 42 రోజుల్లో 80 లక్షలకు పైగా సిలిండర్ బుకింగ్స్ జరిగాయి. ఇందులో 62 లక్షల మందికి ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేశారు. వీరిలో 97% మందికి నగదును బ్యాంక్ ఖాతాల్లో జమ చేసినట్లు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించడం జరిగింది. తొలి ఉచిత గ్యాస్ సిలిండర్ బుకింగ్ కోసం 2025 మార్చి 31 వరకు అవకాశం కొనసాగింది. అలాగే మనకి రెండవ గ్యాస్ సిలిండర్ బుకింగ్ వరకు మరి మనకి ఏప్రిల్ నుంచి మరి మనకి జూన్ వరకు ఉంటుందండి. జూన్ జూలై వరకు ఉంటుంది. జూలై 30 వరకు అవకాశం ఉంటుంది. ఈ 4 నెలల్లో ఎవరైతే బుక్ చేసుకుంటారో వారికి ఫ్రీ గ్యాస్ సిలిండర్ కింద కన్సిడర్ చేసి వారికి ఫ్రీ గ్యాస్ అనేది ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకొచ్చిన దీపం 2 పథకానికి అద్భుతమైన స్పందన వస్తుందండి. దీపం 2 పథకం కింద ఏడాదికి 3 గ్యాస్ సిలిండర్లు అందించబోతుంది ఏపీ ప్రభుత్వం. ఇప్పటికే మొదటి సిలిండర్ పంపిణీ పూర్తయిపోయింది. దీపావళి పండుగ నుంచి ఈ పథకానికి అమలు చేస్తున్న సంగతి అయితే తెలిసిందండి. దీపం 2 పథకానికి సంబంధించి వివరాలను పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు వెల్లడించడం అయితే జరిగింది. ఉచిత గ్యాస్ సిలిండర్ పథకానికి అద్భుతమైన రెస్పాన్స్ వస్తుందని చెప్పడం అయితే జరిగిందండి. ఇప్పటి వరకు ఎన్ని ఉచిత గ్యాస్ సిలిండర్లు పంపిణీ చేశామనే వివరాలను కూడా వెల్లడించారు. నవంబర్ 1వ తేదీ నుంచి ఈ పథకం ప్రారంభం కాగా 42 రోజుల్లోనే 80.37 లక్షల మంది ఉచిత సిలిండర్ల కోసం బుకింగ్ చేసుకున్నట్లు మంత్రి వెల్లడించడం అయితే జరిగిందనమాట. కాబట్టి మరి బుక్ చేసుకున్న వారందరికీ డబ్బులు పడ్డాయా అంటే చాలామందికి డబ్బులు పడలేదు అని చెప్పి చెప్తున్నారండి. మరి వారికి ఎందుచేత పడలేదు అనుకుంటే కనుక ఈకేవైసీ ఎవరైతే చేసుకోలేదో వారికైతే ఖచ్చితంగా డబ్బులు పడలేదండి. కాబట్టి ఇప్పుడు ప్రతిదానికి ఈకేవైసీ మ్యాండేటరీ చేసింది ఏపీ ప్రభుత్వం. మనకి రేషన్ కార్డు కావాలన్నా, ప్రభుత్వ సంక్షేమ పథకాలు కావాలన్నా కానీ ఆధార్ కార్డుకి, రేషన్ కార్డుకి ఈకేవైసీ చేయాలి. మీరు ఫ్రీ గ్యాస్ కావాలంటే కనుక మీరు ఆధార్కి ఈకేవైసీ చేయించుకోవాలి, రేషన్ కార్డు కూడా ఈకేవైసీ చేయించుకోవాలి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుని అప్పుడు మీరు ఫ్రీ గ్యాస్కి బుక్ చేసుకున్నట్టయితే కనుక మీకు వెంటనే 24 గంటల్లో డబ్బులు అయితే అకౌంట్లో పడడం అయితే జరుగుతుందండి. పట్టణాల్లో 24 గంటలకు డబ్బులు జమ అవుతాయి. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో 48 గంటల్లోగా ఈ డబ్బులు అనేవి మీ అకౌంట్లోకి జమ అవుతాయి. అంటే ముందుగా మనం ఫ్రీ గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత 920 రూపాయలు గ్యాస్ ధర ఉందండి. మరి గ్యాస్ 920 రూపాయలు పెట్టి మీరు గ్యాస్ కొనుక్కోవాలి. తర్వాత 920 రూపాయలు మొత్తం సబ్సిడీ ఏమీ లేకుండా తీయకుండా మొత్తం డబ్బులు అనేవి మీరు ఎంత డబ్బులు అయితే పెట్టి గ్యాస్ కొనుక్కుంటున్నారో అన్ని డబ్బులు మీ అకౌంట్లోకి జమ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలందరికీ కూడా ఇది ఎంతగానో ఉపయోగపడే పథకం. కాబట్టి తప్పనిసరిగా మీరు ముందు గ్యాస్ బుక్ చేసుకునే ముందు ఈకేవైసీ చేసుకున్నాకే గ్యాస్ బుక్ చేసుకోండి. లేకపోతే మీకు తెలియకపోతే ఒకసారి మీరు మీ సేవా సెంటర్కి వెళ్ళి మీ యొక్క అకౌంట్కి మీ యొక్క ఆధార్కి ఈకేవైసీ అయ్యిందో లేదో అక్కడికి వెళ్ళి మీరు ఒకసారి చెక్ చేసుకుంటే వారు చెప్తారండి. ఈకేవైసీ అనేది పూర్తిగా మన వేలిముద్రల ఆధారంగా, ఫోన్ యొక్క ఓటీపీ ఆధారంగా చేయడం అయితే జరుగుతుంది. దీంతో పాటుగా మీ యొక్క రేషన్ కార్డులు కూడా ఒకసారి చేయించుకోవాలి. కాబట్టి మీ యొక్క రేషన్ దుకాణాల్లో డీలర్ వద్దకు వెళ్తే వారు నేరుగా ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయడం అయితే జరుగుతుంది. కాబట్టి ఫ్రీ గ్యాస్ మొదటి సిలిండర్ రాని వారికి ఇదే కారణం అండి. కాబట్టి రెండో గ్యాస్ సిలిండర్ కూడా ముందు మీరు బుక్ చేసేసుకున్న తర్వాత రాలేదని ఇబ్బంది పడద్దండి. ఈకేవైసీ చేసుకోకుండా మీరు గ్యాస్ బుక్ చేసుకుంటే డబ్బులు అనేవి మీకు ఖచ్చితంగా రావు. ఎవరైతే ఈకేవైసీ చేసుకుని గ్యాస్ బుక్ చేసుకుంటారో వారికి మాత్రమే డబ్బులు అనేవి అకౌంట్లోకి పడతాయి. ఓకే అండి, ఇదండి ఇవాళ వీడియో. నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.